Welcome to tarot divine messages. Dear viewers, మీరు ముందుకు వెళ్లకుండా చేయమని చెప్పి ఆఫర్ ఇచ్చింది ఎవరు, ఏం చేయమన్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. అలాగే ఏం జరిగిందో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు 2026లో మీరు అనుకుంది ఎప్పటికెల్లా జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఎప్పటికెల్లా మీరు మేనిఫెస్ట్ చేస్తారు దానిని అనేది చెప్పాను 2026లోనండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. పైల్ రీడింగ్ అండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో కలెక్టివ్ ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి ఎవరైతే ప్రయత్నం చేశారో, ఎస్ ఎలాగైనా సరే ఆపాలి, ఇంకా ముందుకు వెళ్లకుండా చేయాలి, హౌస్కి మొత్తానికి ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని చెప్పి అనుకున్నారంట. అంటే ఇంట్లో ఉన్న ప్రతి అందరి పని కూడా ఒకేసారి ఇంకా అవగొట్టేయాలి అని అనుకున్నారంటండి. Letter D is a significant, ఇద్దరు విషయంలో Very Specific Message అండి, ఓకేనా. అండ్ ఏదైతే అనుకున్నారో ముగ్గురు విషయంలో కూడా జరగలేదు, ఓకేనా. ఇద్దరు డి is a significant, ఓకేనా. అంటే డాడీ ఫిగర్, ఏజ్ ఉన్న పర్సన్స్, ఓకేనా. Toxic partner, toxic father, ఓకేనా. ఫాదర్ నైబర్ యొక్క ఫాదర్, ఓకేనండి. అండ్ నైబర్ హౌస్కి సంబంధించిన వ్యక్తి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. 1 2 3 ముగ్గురండి, ముగ్గురు మేల్ పర్సన్స్. అండ్ అలాగే న్యూ బిగినింగ్ అండి. ఎలాగైనా సరే తలదించుకునేలా చేయాలి, మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా చేయాలి. మీరు ఎలా అంటే మొత్తం ఇంకా మీరు లైఫ్ని లీడ్ చేయడానికి కానీ లేదా ముందుకు వెళ్ళడానికి కానీ ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా చేసేయాలి అని చెప్పి ఒక మొదలు చేయడానికి ప్రయత్నం చేశారంట. మీ విషయంలో క్రియేట్ చేద్దామని కూడా ట్రై చేశారంట, ఒక అడుగు ముందుకు వేద్దామని చెప్పి అనుకున్నారంట. నిజానికి ఏంజిల్ నేచర్ వాళ్ళని హెచ్చరిస్తూనే ఉంది, ముందుకు వెళ్తే బోర్లా పడతారు అని చెప్పి, ఓకేనా. మీ విషయంలో అసలు అవకాశం లేదండి. మనీ రొటేషన్ కాకుండా చెయ్యాలి అని అనుకున్నారు. నిజానికి వాళ్ళు ఏదైతే చేస్తారో దానివల్ల వాళ్ళు డబ్బులు కోల్పోయారండి. And in is a significant, 2/7/27 is a significant days. 27 days నుంచి ఎదురు చూస్తున్నారంట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయలేరండి. ఒక వెలుగు వెలుగుతున్నారు అని చెప్పి. 9 is a significant steps అండి. స్టెప్స్ దగ్గర, స్టెప్స్ పక్కన, స్టెప్స్ పక్క నుంచి, ఓకేనా. అండ్ ముగ్గురు విషయంలో ఇబ్బంది పెట్టడానికి, గొడవ పడడానికి ఆ సైడ్ నుంచి వద్దాం అనుకున్నారంట. Left side is a significant. And అలాగే ఏదైతే క్రియేట్ చేయాలనుకున్నారో అదైతే క్రియేట్ చేయలేరండి, ఓకేనా. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మొదలు చేయాలి అని చెప్పి అనుకున్నారంట. దానికోసం దారులు కూడా చూసారంట, క్రియేట్ చేయాలి ఎలాగైనా సరే అని అనుకున్నారంట, ఓకేనా. 252 is a significant. ఇద్దరు 52 ఇయర్స్ ఉన్న మేల్ పర్సన్స్, ఓకేనా. నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు, ఎలాగైనా సరే ఇంకా ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని అనుకుంటున్నారు. ఎస్, మీరు ఏదైతే అనుకున్నారో అది కరెక్ట్. ఎస్, స్టక్ అయ్యేలా చేయాలి అని అనుకున్నారండి.
తలదించుకునేలా చేయాలి, వెన్నుపోటు వేయాలి, ముందుకు వెళ్లకుండా చేసేయాలి, వెళ్ళనివ్వకూడదు. ఓకేనా? వెనుక నుంచి వచ్చి లేదా కనిపించినంతగా అందరూ కూడా ఒకేసారి దాడి చేయాలి. అంటే గొడవ పడాలి, కేకలు వేయటం లేదా గొడవ పడడం, లేదంటే మిమ్మల్ని మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనిని ఇంకా ఆపేసేలాగా వెన్నుపోటు వేయాలి. ఓకేనా? స్టక్ అయ్యేలాగా చేసేయాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారండి. ప్రయత్నం చేశారు కానీ అవకాశం లేదు, అనుకుంది జరగలేదు, ప్రయత్నం ఫలించలేదు. కర్మ అనుభవిస్తారండి డబ్బులు ఇచ్చినందుకు. పర్మిషన్ లేదు ఫస్ట్ మీ విషయంలో. ఎస్, పర్మిషన్ లేదు. మీరు ఏంజల్ని అడిగారు లేదా మీ డివైన్ని అడిగారు, మీ యొక్క పితృదేవుని కావచ్చు, యూనివర్స్ని కావచ్చు, మీ డివైన్ని కావచ్చు, ఓకేనా? మీరు పూజ చేస్తున్నప్పుడు కావచ్చు, ఎప్పుడైతే మీరు అడిగారో ఏంజల్స్ మీకు ఆన్సర్ చెప్తున్నారు, ఎస్ మేము వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు, మేము ప్రొటెక్ట్ చేశాము అని. మీ యొక్క ప్రేయర్స్, మీ యొక్క పూజ, మీరు ఏదైతే అడుగుతున్నారో మీ డివైన్ వింటున్నారండి. వాటికి మీకు రెస్పాండ్ ఇస్తున్నారు, వాళ్ళకి మీరు అడిగిన దానికి మీకు దారి చూపిస్తున్నారు అండ్ క్లారిటీ ఇస్తున్నారు. అలాగే మిమ్మల్ని మీ వాళ్ళని ప్రొటెక్ట్ కూడా చేస్తున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మీరు నమ్మారు కాబట్టి. ఎస్, ఆబ్వియస్లీ మీరు పిలిచారు, అడిగారు, దారి చూపించమని చెప్పారు, ప్రొటెక్ట్ చేయమని చెప్పారు, ఎస్ చేశారు. కర్మ నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. మీరు ఇది కూడా అడిగారు, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి అని. ఆబ్వియస్లీ రిలాక్స్ అయితే చేయలేరండి, ముందుకు వెళ్లకుండా చేయాలి. ఇంట్లో ఒకరిని ఎలాగైనా సరే పరువు తీయాలి అని అనుకుంటున్నారంట. దానికి సంబంధించి ఇంకేదైనా క్రియేట్ చేసేయాలి, ఇంకా ముందుకు వెళ్ళకూడదు, ఎలాగైనా బ్లేమ్ చేయాలి అని అనుకున్నారండి. ఏదైతే క్రియేట్ చేయాలి అని అనుకున్నారో నిజానికి నిజాలు తెలియకూడదు అని ప్రయత్నంలో ఉన్నారండి. నిజాలు తెలియకూడదు అని ఎవరైతే అనుకుంటున్నారో ఎస్, నిజాలు తెలియకూడదు. ఈన్ is a significant, Q is a significant. ఓకేనా? అవకాశంగా తీసుకోవాలని అనుకుంటున్నారు అన్న విషయం తెలియకూడదు పార్ట్నర్ విషయంలో. అండ్ అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో కూడా నిజాలు తెలియకూడదు. బట్ ఏంటి అంటే మీకు ఇబ్బంది పెట్టే వాతావరణాన్ని క్రియేట్ చేసి మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేయాలి అని చెప్పి ఒక మేల్ పర్సన్ అనుకుంటున్నారండి. వాళ్ళ గురించి నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారు అండ్ మీ విషయంలో ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు. నిజానికి హైయెస్ట్ గాడ్ పర్మిషన్ లేదండి దీనికి. ఓకేనా? హైయెస్ట్ గాడ్ కొట్టి పడేశారు. నలుగురు విషయంలో కూడా హైయెస్ట్ గాడ్ కొట్టి పడేశారండి. అసలు పర్మిషన్ ఇవ్వలేదు. వారి ఒక ఐడియాకి, ఆలోచనకి, కుట్రకి తావే లేదు. గొడవ పెట్టుకోవాలి అనుకున్నారంట. గొడవ పెట్టుకొని ఎలాగొకలా ఇంటిని మొత్తాన్ని అల్లకల్లోలం చేసేయాలి, ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ ఒకరు ఒకరు కొట్టుకునేలాగా చెయ్యాలి అని చెప్పి అనుకున్నారు. ఒక male person, young person, authority ఉన్న పర్సన్, ఇద్దరిని రెడీ చేసి మీ ఇంటి మీదకే పంపాలి, పంపి మీరు మీరు కొట్టుకునేలా చేయాలి అని ఎదురు చూస్తున్నారు. అవకాశంగా తీసుకోమని ఇంకొకరికి ఇచ్చారు అవకాశం. కర్ర తీసుకొని వెళ్ళి ఇంట్లో వాళ్ళతో గొడవ పడమని చెప్తున్నారు. బట్ ఏంటి అంటే డివైన్ పర్మిషన్ లేదండి. వర్డ్స్ మాటల్లో చెప్తున్నారంటే వెళ్ళి గొడవ పడండి అంటే వీళ్ళు పరిగెట్టుకొని వచ్చి గొడవ పడడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మీ యొక్క డివైన్ పర్మిషన్ లేదు, మీ అమ్మవారి పర్మిషన్ లేదు, ఎవ్వరి పర్మిషన్ లేదు పెట్టుబడి లాభాలు రాకుండా ఆపడానికి. ఓకేనా? ఫుల్ స్టాప్ ఎవరైతే పెట్టాలనుకుంటారో నిజానికి వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోద్దండి. మొదలు లేదు, ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఏదైతే అనుకుంటున్నారో నిజానికి హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. మీకు అన్నిట్లకంటే కూడా మెయిన్ ఏంటి అంటే మీకు డివైన్ మీద మీకున్న నమ్మకం అండ్ మీరు ఏం చేయలేదు కాబట్టి మీ యొక్క ధైర్యం, మీ యొక్క పితృదేవులు కావచ్చు, మీ యొక్క గ్రాండ్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, గ్రాండ్ పేరెంట్స్, పేరెంట్స్ ఏదైతే చేస్తున్నారో అవి వెరీ క్లియర్గా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ వస్తున్నాయి మీ వెనుక జరుగుతున్న అన్నిటి నుంచి, చాలా విషయాల నుంచి. ఓకేనా? ఏది కూడా వృధాగా పోలేదు. మీ పూజ ఏది వృధాగా పోలేదు, మీరు చేసిన దానము వృధాగా పోలేదు, ఏది వృధాగా పోలేదండి. మీ యొక్క కంట్రోల్లో లేని చాలా విషయాలకి అది రిటర్న్ వస్తూనే ఉంది. ఎప్పుడో మీరు చేసిన పని కూడా ఇప్పుడు ఇంకా రిటర్న్ వస్తూనే ఉంది. మీకు పెట్టుబడి లాభాలు రాకుండా ఆపడం, లేదా మిమ్మల్ని జీవితాల్లో వెనక్కి తిరిగి చూసేలా చేయడం అని ఎవరైతే అనుకుంటున్నారో అది అసలు జరగదండి. అలాంటి ఒక సిచ్యువేషనే మీ తలరాతలో లేదు. ఓకేనా? అండ్ ఎవరైతే ఇది ప్రయత్నాలు చేస్తున్నారో వారి జీవితాలను తలకిందులు చేసుకుంటారండి. ఎస్, వారి జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాలి తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అసలు దారే లేదు. ఏదైతే ప్రయత్నం చేశారో నిజానికి మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ చెప్పి డెస్టినీలోనే రాసేశారు. మీ యొక్క డివైన్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, వర్రీ అవ్వద్దు. మీ పేరెంట్స్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా? అండ్ వెయిట్, ఎవరైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా వెయిట్ చేయండి, టైం అయితే ఇది కాదు. అండ్ మీ ఇప్పుడు ఏదైనా ప్రయత్నాలు చేయాలని చూసినా సరే వారి జీవితాలు తలకిందులు అయిపోతాయండి. Look for a sign. అలాగే మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అవకాశం, మాటలు ఏదైతే మాట్లాడుకుంటున్నారో మర్చిపోండి ప్రస్తుతానికి. ఓకేనా? ఎఫ్ ఇద్దరు విషయంలో letter C is a significant, U మీ విషయంలో ఎల్ is a significant. ఓకేనా? ఎల్యు. ఓకేనా? షన్ is a significant. మర్చిపోండి, ఇద్దరు విషయాలు అనుకున్న జరగదు. సక్సెస్ కన్ఫామ్ అండి. ఓకేనా? ఖచ్చితంగా success confirm. Get more information, trust on the divine అండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో మీ విషయంలో ఇద్దరు ఫాదర్ ఫిగర్స్ ఉన్నారు. ఓకేనా? ఇద్దరు విషయంలో కూడా డబుల్ ఎస్ is a significant. ఇద్దరు విషయంలో పక్కాగా అనుకుంది జరగదు. ఓకేనా? ట్రస్ట్ ఆన్ the divine అండి. మీరు కనుక ఖచ్చితంగా అయితే కలెక్టివ్ని ఆపలేరు. Don't stop. మీరు ఏదైతే పని చేస్తున్నారో కంటిన్యూ చేసుకుంటే వెళ్ళండి. మీ యొక్క ఇంట్యూషన్ అనేది మీకు చెప్తూ చేయాలా వద్దా అనేది. ఓకేనా?
And yes or no అంటే నో, చేయాలా వద్దా అంటే no, yes is a no, జరగదు. లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయడం జరగదు. రాంగ్ కేసెస్లో ఫాల్స్ అలిగేషన్స్ వేయడం కుదరదు, అనుకుంది జరగదు, కథ అడ్డం తిరుగుద్ది. ఇద్దరు విషయంలో కూడా అంతే. Aunt is a significant aunt. More more ఏదైతే అనుకుంటున్నారో మోర్ మనీ డిమాండ్ చేయాలి, నో, జరగదు, ప్రయోజనం ఉండదు. ఓకేనా? మనీ డిమాండ్ చేయడం అనే పని అసలు వర్క్ అవ్వదు, కథ అడ్డం తిరుగుద్దండి. అండ్ అలాగే అనుకోవాల ఏదైతే పనికి మొదలెట్టారో అది కూడా జరగదు. అది ఆల్రెడీ లీగల్ మ్యాటర్కి సంబంధించి ఆల్రెడీ కథ అడ్డం తిరిగిపోయింది. దాని రిజల్ట్ కూడా వారి యొక్క కర్మ వాళ్ళు అనుభవించాలి. ఓకేనా? రికవర్ అయిపోతారండి. మిమ్మల్ని ఎవ్వరూ కూడా మీ పరువు తీసే ప్రయత్నంలో వాళ్ళ జీవితాలను కోల్పోతారు తప్ప మిమ్మల్ని మాత్రం ఎవరు ఇబ్బంది పెట్టలేరు. మీ యొక్క కీర్తి ప్రతిష్టల్ని, మీ యొక్క గౌరవాన్ని తగ్గించలేరు. వాళ్ళు చేసిన ప్రతి పని కూడా మీరు ఏంటి అనేది సమాజానికి నిరూపిస్తుంది ఇండైరెక్ట్గా. మీరేం చెప్పక్కర్లేదు. ఓకేనా? అది ఆల్రెడీ వాళ్ళ పనులు చేస్తూనే ప్రూవ్ చేసేసుకుంటున్నారు మీరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏం చేయడానికి చూస్తున్నారు అని. ఓకేనా? So no need to worry, క్లియర్గా కమ్యూనికేట్ చేసుకోండి. ఓకేనా? There is something better, మీకు దీనికంటే బెటర్ ఉంది, ఇంకా ఇదే లైఫ్ కాదు. ఓకేనా? సో సంథింగ్ బెటర్ మీ టైం నడుస్తున్న కొద్దీ మీకే అర్థం అవుద్ది. ఎప్పుడైతే మీరు డైరెక్షన్ చూస్ చేయాలనుకుంటారో the better always మీకు అనిపిస్తుంది. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే I'm protected, I'm divinely protected అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.